నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గ పరిధిలోని amaravatiలో బాలచాముండేశ్వరి అమరలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు దేవస్థానం ఆలయ అధికారి వేమూరి గోపి తెలిపారు. News24 teluguతో మాట్లాడుతూ పంచరామ క్షేత్రాల్లో amaravati పవిత్ర పుణ్యక్షేత్రమని, శుక్రవారం మహిళా భక్తులతో కుంకుమార్చన పూజా కార్యక్రమాలు, భక్తులచే లలిత సహస్రనామం, వేద పండితులు మంగళ వాయిద్యాల నడుమన ప్రత్యేక పూజలు, అలాగే చివరి రోజు శ్రావణ శుక్రవారం రావడంతో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ అధికారి గోపి తెలిపారు.
చాముండికా సమేత అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్యే నమః. పంచ ఆరామ క్షేత్రాల్లో ప్రప్రథమ క్షేత్రమైనటువంటి శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి దేవస్థానం amaravati నగరంలో అతి ప్రాచీనంగా వెలిసినటువంటి ఇంద్ర ప్రతిష్ఠితమైనటువంటి దేవస్థానం. ఇది పంచ ఆరామ క్షేత్రాల్లో ప్రప్రథమైన క్షేత్రం. శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు ఆఖరి శుక్రవారం అందరు కూడాను సుమంగళులు అందరు కూడాను ఈరోజు నాలుగో వారం అందరు కూడా సామూహిక కుంకుమార్చనలకి రావడం జరిగింది. ఇక్కడ ఎంతో వైభవంగా అందరు నిర్వహిస్తూ అన్ని ద్రవ్యాలన్నీ కూడా మేమే దేవస్థానం తరఫునే సమకూర్చి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికి కూడాను సౌభాగ్యాలతో ఉండాలని, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, బాలచాముండేశ్వరి సమేత అమరేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ప్రార్థిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.
సత్యా మనసో మే అస్తు. విశ్వే దేవాసో అభివర్ష
ఇమం యజ్ఞమస్య లోకా బృహస్పతిర్దేవాః పాంతు నః ప్రజాయై హర్యశ్వమృడయే ప్రమాణో వీర్యో పరిస్పృశం మోగ్రం చేత్తారమత్ మముతో హవామహేయో గోజత్ర నజరస్వజిద్యः మమ యజ్ఞం విరవేతి త్రికర్మో హరివో మే దేవీం వాచమింద్ర దేవాస్తాం విశ్వరూపా పశుపో వసంతి. అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. రూపాభ్యాం యా దేవి సర్వమంగళ సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్వామి.
చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భవతి ధ్రువాణి ధర్మధర్మః.